జయ శ్రీనివాస జయ వెంకటేశ వృషశైలనాథ శ్రీ పద్మనాభ వైకుంఠనాథ జయ విష్ణుతేజ రాజాధిరాజ తవ జయ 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 దేవాధిదేవ జయ వాసుదేవ శ్రీరామచంద్ర జయ కల్కి రూప శౌరీశ దేవి నినాద జయ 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 జయ.
అక్టోబర్ మాసమైనటువంటి పదో నెలలో ఒకటవ తారీఖు మంగళవారంతో చతుర్దశితో మొదలుకొని పదిహేనవ తారీఖు మంగళవారము త్రయోదశితో ముగిసేటటువంటి ఈ పదిహేను రోజుల వ్యవధి కాలంలో ధనస్సు రాశి కలిగినటువంటి స్త్రీ పురుషుల జాతకులకి ఈ రాశి కలిగిన వారి యొక్క ఈ పదిహేను రోజుల యొక్క అర్ధమాస ఫలితాలు ఏ విధంగా ఉంటాయనే దాని గురించి ఈ వీడియోలో మీకు కొన్ని విషయాలు నేను పూర్తిగా వివరణ తెలియపరుస్తాను. ముందుగా ఈ రాశి కలిగినటువంటి వారికి ఈ మాసంలో మొదట పదిహేను రోజుల కాలం కొంత తృప్తిని, మనశ్శాంతి, తర్వాత పరిస్థితులు కొంచెం అనుకూలించేటటువంటి ప్రయత్నము ఈ సమయంలో వీరికి అనుకూలిస్తుందని చెప్పవచ్చు. తద్వారా మీరు ఈ సమయకాలం ముందు కొన్ని ముఖ్య మీ జీవితానికి సంబంధించిన కొన్ని ముఖ్యాచరణమైన కార్యక్రమాలు కానీ, మీరు కుటుంబంలో చేయవలసినటువంటి కొన్ని నూతన కార్యక్రమాలకు సంబంధించిన పనులు కానీ చక్కగా మీకు అనుకూలిస్తాయి. మీ కార్యక్రమాలు కూడా మంచిగా సర్దుకోగలిగేటటువంటి పరిస్థితులు కూడా జరుగుతాయి. కాబట్టి మీ వ్యాపారంలో కానీ, బతుకు తెరువుకు సంబంధించి కొంతమంది ఉద్యోగాలలోనూ ఒక్కొక్కరు వారికి చేతనైనటువంటి బతుకు తెరువులో, వారికి తెలిసినటువంటి వృత్తిలో, వారికి ఏ వృత్తిలో అయితే రాణించగలుగుతాం అనుకుంటారో ఆ తరహా ఏదైతే ప్రతి మా ప్రతి ప్రాణి వారి భవిష్యత్తుకు సంబంధించి బతుకు తెరువుకు సంబంధించి ఏదైతే వారి యొక్క జీవనాధారం చేసుకుంటూ వెళ్తుంటారో వాటిలో ఈ ధనుస్సు రాశి కలిగిన వారికి ఈ సమయకాలంలో మాత్రం చాలా బాగుంటుందని చెప్పవచ్చు. కొంతమంది మిమ్మల్ని ఇబ్బంది పెట్టేటటువంటి సంఘటనలు జరుగుతున్నప్పటికీ ఆ సమస్యల నుంచి, ఆ బాధల నుంచి కూడా కాస్త మీరు ఊపిరి మెలుసుకునేటటువంటి ప్రయత్నాలు కూడా మీ స్వతహాగా, మీ సొంత తెలివిగా గతంలో మీకు జరిగినటువంటి తగిలిన కొన్ని ఎదురు దెబ్బలు నేర్పే పాఠం వలన మీరు మిమ్మల్ని పూర్తిగా కోలుకునేటటువంటి ప్రయత్నాలు కూడా ఈ సమయకాలంలో మీకు జరుగుతుందని చెప్పవచ్చు. అదే మాదిరిగా ఆదాయము ఈ సమయకాలం మీకు చాలా చక్కగా అనుకూలిస్తుంది. ఖర్చు కూడా ఇంతకు ముందు వాటితో పోల్చుకుంటే ఆదాయం అనేది మీకు పెరగటము రెండు భాగాలుగా ఉంటే ఖర్చు ఒక భాగంగా ఉంటుంది. కానీ ఏదేమైనప్పటికీ అనవసరమైనటువంటి ఖర్చులు కాకుండా అవసరానికి సంబంధించిన ఖర్చులు మీరు పెట్టేటటువంటి ప్రక్రియలు కూడా జరుగుతాయి. కొంత శ్రమకు మించి కొంచెం విశ్రాంతి, టెన్షన్స్ని సంబంధించి కొద్దిగా రిలీఫ్ అవటము, కాస్త కాస్త మీకు విశ్రాంతి, రెస్ట్, ప్రశాంతత, సుఖము, ఈ విధమైనటువంటి పరిస్థితులు ఈ సమయకాలంలో మీకు దొరుకుతాయి. అలాగే కొంతమంది మిమ్మల్ని కాదని పోయిన వారు మీ దగ్గరికి రావటము, మిమ్మల్ని హేళనగా చేసిన వారు మీతో అవసరం పడి మీతో సహాయ సహకారాలు పొందే పరిస్థితులు కూడా రావటం జరుగుతాయి. ఈ రాశి కలిగిన వారికి ఈ సమయకాలం ముందు ఏదైనా బాధించగలిగిన అంశాలు ఉన్నాయంటే తోడబుట్టినటువంటి వారి వలన కానీ, గర్భాన పుట్టినటువంటి అంటే పిల్లల వలన కానీ, తోడ పుట్టినటువంటి వారి వలన కానీ కొంత బాధించగలిగేటటువంటి సంఘటనలు అన్నదమ్ములైనా, ఆడపడుచుల వల్లైనా, బిడ్డల వల్లైనా వాళ్ళు కొంచెం మీ మాట వినకపోవటము, సొంత నిర్ణయాలు తీసుకోవటము, నలుగురిలో మీరు నవ్వులు పాలయ్యే విధంగా వాళ్ళ యొక్క ప్రవర్తన, ప్రేమలను, వివాహాలను, వ్యక్తిగత విషయాల్లో వారి యొక్క మొండితనంతో సొంత నిర్ణయాలకు పోయి ఇంట్లో వాళ్ళని బాధ పెట్టి ఒక కుటుంబ పెద్ద అయినటువంటి యజమానికి పది మందిలో పేరు ప్రఖ్యాతలు కలిగినటువంటి వ్యక్తికి కూడా వాళ్ళ తోడబుట్టిన వారు వారి కుటుంబంలో ఒక వ్యక్తి తెచ్చేటటువంటి ఒక అప్రతిష్ట వలన ఆ కుటుంబంలో ఉన్నటువంటి యజమానికి కాస్త తలంపులు, ఆ కుటుంబానికి చెడ్డ పేరు వచ్చే అవకాశం ఉంటుంది తప్ప మీకు మీరుగా తెచ్చుకునేటువంటి సమస్య కానీ, మీకు మీరుగా ఏర్పరచుకున్నటువంటి సమస్య కానీ మీకు ఏ ఇబ్బంది కలిగించదు. అలాగే ఈ రాశి కలిగినటువంటి వారికి ముఖ్యంగా ఏదైతే ఈ ఒకటి నుంచి పదహైదు రోజుల వ్యవధి కాలంలో గృహ నిర్మాణాలు కానీ, సొంత స్థలాలు కొనుక్కునేవి కానీ, ఒక ప్రాంతం నుంచి ఒక ప్రాంతానికి బదిలీలు అయ్యేవి కానీ కొద్దిగా ఆపుకోవటం మంచిది. కొంతమంది ఇళ్ళు మారే ప్రక్రియలు కూడా ఆపుకోవటం మంచిది. తర్వాత పిల్లల చదువులకు సంబంధించి వాళ్ళ ఆరోగ్యాలకు సంబంధించి కాస్త కొద్దిగా ఒత్తిడికి లోనయ్యేటటువంటి పరిస్థితులు, కోర్టు కేసులు, తర్వాత పోలీస్ స్టేషన్ పంచాయతీలు, పెద్ద మనుషుల పంచాయతీలు, భార్యాభర్తల మధ్య వాగ్వాదాలు, విభేదాలు, ఈ తరహావి కూడా కొంచెం మీకు అనుకూలంగా మారేటటువంటి పరిస్థితులు కూడా జరుగుతాయి. కాబట్టి శుభ కార్యక్రమాలు, తర్వాత బంధువులు, మిత్రులు, పరంపర ఈ సంబంధించినటువంటి ఆనందకరమైనటువంటి విషయాలలో మాత్రము మనం ఎక్స్పెక్ట్ చేసినంత ఉండదు. అలాగని కార్యక్రమాలు చేశారేం పోవు, కొంతవరకు సాధించగలిగేవి, కొంతవరకు మీకు అనుకూలంగా మార్చగలిగేటటువంటి పరిస్థితులు కూడా ఈ సమయకాలం ముందు ఏర్పడుతుంది. అలాగే కొద్దిగా ఆరోగ్యాల విషయాలలో కాస్త అప్రమత్తంగా ఉండాలి. కొన్ని అనారోగ్యాలు జరిగేటటువంటివి సంఘటనలు ఎదురవుతాయి, అందులో కాస్త జాగ్రత్తగా ఉండాలి. ఈ రెండవ తారీఖు నుంచి ఐదో తారీఖు, రెండో తారీఖు అమావాస్య మొదలుకొని ఐదో తారీఖు వరకు మాత్రం దక్షిణ మార్గంలో ప్రయాణము మీకు చాలా అపశృతులు, అశాంతి తెచ్చిపెడుతుంది. కాబట్టి దక్షిణ వైపు ప్రయాణాన్ని వీలైనంత వరకు దూరంగా ఉండటం మంచిది. అధిగమించిన రిలేషన్స్, అధిగమించినటువంటి సావాసాలు, స్నేహాలు కూడా కొద్దిగా దూరంగా ఉండటం చాలా ముఖ్యం. ఈ అమ్మవారు దేవి నవరాత్రుల్లో మాత్రం మీరు ముఖ్యంగా కుటుంబానికి యజమాని దాన ధర్మాలు చేయాలి, అన్నదాన కార్యక్రమాలు చేయాలి. ఇంతకుముందు కుటుంబంలో భగవంతుడికి సంబంధించి ఏదైనా మిగిలిపోయిన బాకీలు ఉంటే వాటిని పూర్తి చేసుకోవాలి. అలాగే ఉదయకాలం సంధ్యా సమయకాలంలో తప్పకుండా మీరు ఇంట్లో కానీ దగ్గరలో ఉన్న దేవాలయాల్లో కానీ ఆవు నెయ్యితో దీపం వెలిగించండి. తప్పకుండా మంచి జరుగుతుందని తెలియపరుస్తూ సర్వే జన సుఖినో భవంతు.
హాయ్, నేను మీ బుల్లెట్ భాస్కర్. మీకు ఎటువంటి సమస్యలు ఉన్నా, మీ జీవితంలో ఏ రకమైనటువంటి మనశ్శాంతి లేని సంఘటన జరుగుతున్నా గురూజీ మన శ్రీనివాసరాజు గారిని ఒకసారి సంప్రదించండి. మీ పేరు, ఫోటో, హస్తరేఖలు, జాతకాన్ని బట్టి మీ సమస్యలకు పరిష్కారం చెప్పగలరు. కొంతమంది జీవితంలో ఎన్నో పెళ్లి సంబంధాలు వచ్చినా కూడా వివాహాలు ముడిపడకపోవడం, ప్రేమించుకున్న వారు దూరం అవడం, ప్రేమికుల మధ్య గొడవలు, భార్యాభర్తల మధ్య తరచూ విభేదాలు రావడం, ఒక్కొక్కసారి ఇల్లీగల్ కాంట్రాక్ట్స్ వల్ల సమస్యలు, ఇలాంటి సమస్యల వల్ల ఆరోగ్యం కూడా ముఖ్యంగా ఇబ్బంది పడుతూ ఉంటుంది. ఆరోగ్య సమస్యలతో కూడా చాలా మంది ఇబ్బంది పడుతూ ఉంటారు. కుటుంబంలో అంతర్గతమైనటువంటి సమస్యల్లోనూ ఇబ్బందులు ఎదురవుతూ ఉండటం, ఇంకా ఎటువంటి సమస్యలు ఉన్నా మన శ్రీనివాసరాజు గారు పురాతనమైనటువంటి గ్రంథాలు అనుసరిస్తూ అఘోర తంత్ర విద్య పూజల ద్వారా తొలగించబడుతూ ఉంటుంది. ముఖ్యంగా మీరు ఎటువంటి సమస్యకైనా ఖచ్చితంగా చూసుకుంటే పదకొండు రోజుల్లో పరిష్కారం చేయగలరు. మరి గురువు గారి గురించి మరింత ఇన్ఫర్మేషన్ మీరు తెలుసుకున్న తర్వాతే విజిట్ చేయండి. శ్రీనివాసరాజు ఆస్ట్రాలజీ యూట్యూబ్ ఛానల్ని వీక్షించగలరు.